అవి కూడా మీరు మెసేజ్ చేసి ఆన్సర్ పొందొచ్చు. ఇలాంటి సాధనలకి జీవితం అంకితం చేసిన యోగానంద గారు చెప్పే విషయాల్ని కొంత ఈరోజు వినిపిస్తాను మరలా. వాటిలో ఒక ప్రధానమైన ఉపన్యాసాలు ఒక అంశం మాట్లాడారు. అదేంటంటే ప్రలోభాన్ని తెలివిగా నగ్గటం ఎలా, ప్రలోభాన్ని తెలివిగా నెగ్గటం ఎలా అంటే ప్రలోభాలు అంటే మామూలు లైఫ్లో కూడా చాలా ఉంటాయి. మనుషులు ఎంతోమంది ఏదో ఒక ప్రలోభ పెట్టి లాభాలు పొందాలనుకుంటారు, స్వార్థాన్ని ఉపయోగిస్తారు, అదొక విధానం. ఇంకోటి, అసలు మనిషి మాయలో పడటం అనే ప్రలోభం అన్నిటికంటే పెద్ద ప్రలోభం. దాని గురించి ఇక్కడ ప్రధానంగా వివరిస్తున్నారు యోగానంద గారు. సాతాను లేదా విశ్వమాయ మన అజ్ఞానం ద్వారా మనను ఉచ్చులో పడేయడానికి ఎప్పుడు ప్రయత్నిస్తుంటుంది. దాన్నే కలిమాయ అని కూడా అంటారు, కలిపురుషుడు అని కూడా అంటారు. దత్తాత్రేయ చరిత్రలో వస్తుంది కలిపురుషుడి గురించి కూడా. ఎవరికైతే సరైన ఆలోచనలు ఉండవో, సరైన బుద్ధి ఉండదో, ఎక్కువ పాపకర్మలు ఉంటాయో, జన్మజన్మల నుంచి చెడు చేసిన కర్మలు ఉంటాయో వాళ్ళని ఆ కలిపురుషుడు తొందరగా ఇంకా తప్పులు చేసేట్టుగా, ఇంకా శిక్షలు పడేట్టుగా, ఇంకా ప్రలోభపడేట్టుగా చేస్తారు కలిపురుషుడు. ఎందుకంటే ఆ కర్మఫలాలు అనుభవించడానికి. అలా కానప్పుడు సరైన మనస్తత్వము, సరైన ధర్మ ప్రకారం నడవడము ఉన్న వాళ్ళని ఆ కలిపురుషుడు, ఆ మాయ ఏం చేయదనమాట. కలిపురుషుడికి మంచి వాళ్ళంటే గౌరవము, భయము, చెడ్డ వాళ్ళంటే కోపము, వాళ్ళని హింసించడానికి ఆనందపడతాడు. ఇలా చెప్పారు ఆ దత్తపారాయణ గ్రంథంలో. అలానే ఇక్కడ చెప్తున్నారు, సాతాను విశ్వమాయ మన అజ్ఞానం ద్వారా మనం ఉచ్చులో పడేయడానికి ఎప్పుడు ప్రయత్నిస్తుంటుంది. ఆ విధంగా అది భగవంతుని అడ్డుకుంటుంది. మాయే మనం భగవంతుడి దగ్గర అయ్యే విషయానికి అడ్డుకుంటుంది అనమాట. ఈశ్వరుడు మాయను తేలిగ్గానే నాశనం చేయగలడు. మనం ఈశ్వరుణ్ణి నమ్ముకొని ఆ నమ్మకంతో సాధన చేస్తుంటే అలా నాశనం చేయగలరు. కానీ ప్రేమ ద్వారా దాన్ని జయించడానికి ఆయన మొగ్గు చూపుతాడు. క్షణికమైన ఇంద్రియ ఆనందాలకు బదులుగా శాశ్వతమైన ఆనందం ఇచ్చే దివ్య సమర్పణలను మనం ఎంపిక చేసుకున్నప్పుడల్లా ప్రతికూలతలకున్న చెడు శక్తిని మనం కొల్లగొట్టుతున్నాం. కాబట్టి పరమాత్ముడితో సహకరించడం అన్నది మన చేతుల్లోనే ఉంది. తద్వారా చెడు అంతరించేలా చేయవచ్చు. మీరు బద్ధకంగానూ నిర్లక్ష్యంగానూ ఉన్నప్పుడల్లా సాతాను మిమ్మల్ని తన వైపు లాగడానికి సాయం చేస్తున్నారు. అంటే సాతాను మాయ బద్ధకంగాను నిర్లక్ష్యంగాను అజ్ఞానంగాను ఉంటే తొందరగా ఆ ఉచ్చులో పడతారనమాట. ఇక్కడ ఇంకోటి కూడా ఉంది, ఆధ్యాత్మిక శాస్త్రాలు ఇంకోటి కూడా చెప్పారు. అదేంటంటే శని ప్రభావం కూడా తొందరగా పడిద్ది. అది అలా బద్ధకంగా అజ్ఞానంగా నిర్లక్ష్యంగా ఉన్నప్పుడు శని ప్రభావం కూడా మనకి చెడు చూపిస్తుంది. కానీ మనం మంచి కార్యోన్నతులం అయితే కనుక, అంటే పనులు చేయడానికి ఉత్సాహంగా ఉంటే కనుక విజయపదంలో నడిచే విధంగా మనం ధైర్యంగా పాజిటివ్గా ఉన్నప్పుడు శని కూడా అనుకూలంగానే ఉంటుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అప్పుడు మనం ఎలా ఉండాలంటే ప్రార్థన, మమ్మల్ని ప్రలోభంలోకి లాగొద్దు, కానీ చెడు నుంచి మమ్మల్ని విముక్తులు చేయి అని. ప్రలోభం అన్నది మనం సృష్టించినది కాదు, ఇది మాయా ప్రపంచానికి చెందినది. మానవులందరూ దానికి లోనవుతారు. కానీ మనను మనం విముక్తమయ్యేలా చేసుకోవడానికి దేవుడు తెలివితేటలను, మనస్సాక్షిని, సంకల్ప శక్తిని ఇచ్చాడు. కాబట్టి ఎప్పటికప్పుడు ఆ తెలివితేటలను మనం షార్ప్గా ఉంచుకొని ఉపయోగిస్తూ ఉండాలి. సంకల్ప శక్తిని బాగా శక్తివంతంగా ఉండేట్టుగా చేసుకో.